మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దినదినము అభివృద్ధి చెందుతున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అయితే ఈరోజు నువ్వు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే నీ జీవితంలో ఎక్కడైతే మరి కృంగుదల, వేదన, కన్నీరు, కష్టము, ఏ దిక్కు తోచని స్థితిలో నువ్వు ఉన్నట్లయితే యేసు నిజరక్షకుడు. ఆయన మన పాపముల కోసము ఆ సిలువలో బలియాగమయ్యి నీ నా పాపములన్నీ కూడా తీసివేసి ఉన్నాడు. కనుక యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకొని నీ యొక్క అనుదిన మరి ధ్యానములో ఆయన్ని వెంబడించినట్లయితే దేవుడు నీకు మేలు చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక ఇటు యొక్క మరి దేవుణ్ణి నీవు వెంబడించే వారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నటువంటి చక్కని వాక్కును రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి విలాప వాక్యముల గ్రంథము మరి నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చూద్దాము. చూడండి. సీయోను కుమారి, నీ దోష దోష శిక్ష సమాప్తమాయెను, ఇక మీదట ఆయన మరి ఎన్నడూను నిన్ను చెరలోనికి కొనిపోడు. సీయోను కుమారి అంటే ఇజ్రాయేలు ప్రజలను గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. అంటే దారి తప్పిపోయినటువంటి ఇజ్రాయేలు ప్రజలు ఈనాడు మన జీవితాల్లో కూడా అనేక విధములుగా దేవునికి ఆయాసకరంగా మరి గత సంవత్సరాల్లో మరి జీవించి ఉన్నావేమో, అనేక శిక్షలు అనుభవించావేమో, అనేక శోధనలు అనుభవించావేమో, అనేక వేదనలు, నిందలు, అవమానాలు, హేళన, అపహాస్యము, భయంకరమైనటువంటి రోదన అనుభవించావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ దోష శిక్ష సమాప్తమై ఉన్నది. అందుకు దేవుడు అంటున్న మాట, ఇక మీదట ఆయన మరి ఎన్నడూ నిన్ను చెరలోనికి కొనిపోడు. ఇక నువ్వెన్నటికీ చెరలోనికి కొనిపోబడవంట. చెర అంటే అప్పులనే చెర, పాపం అనే చెర, ఆధ్యాత్మిక కుంటుదల అనేటటువంటి చెర, వ్యతిరేకతలు, అవమానాలు, భయంకరమైనటువంటి ఈ చెరలు నువ్వు ఇక కొనిపోవంట. నీవు ఇక ఏ చెరలోనికి కొనిపోవు. ఇక మీదట మరెన్నడూ నువ్వు నీవు చెరలోనికి కొనిపోవు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని. ఎందుకంటే దేవుణ్ణి ఆశ్రయించినటువంటి మన జీవితంలో ఎప్పుడూ కూడా మరి దేవుని యొక్క కాపుదల, కంచె, ఆయన సన్నిధి, ఆయన కృప మన ఎడల అత్యధికముగా ఉంటుంది. కనుక మనల్ని ఏది ముట్ట చాలదండి. మనల్ని ముట్టువాడు ఆయన కనుగుడ్డును ముట్టునట్టే. కాబట్టి ఇక మీదట మరి ఎన్నడూ నీవు చెరలోనికి కొనిపోబడవు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామములో మనవి చేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నీవిచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఇన్ని దినములుగా తండ్రి అనేకమైనటువంటి చెరల్లో మేము నలిగిపోయాం, కృంగిపోయాం, బాధలు, వేదనలు, కన్నీరు అనేక రకాలుగా మేము అనుభవించాం. కానీ నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఏ చెర అయినా సరే అది యేసు నామంలో తుత్తునీలైపోవును గాక, కాల్చబడును గాక, దాని ప్రభావం లేకుండా పోవును కాక, దాని ప్రభావం ఇక మేము చూడమని, కొనిపోబడమని నీ లేఖనాల ద్వారా ఇచ్చిన పరిశుద్ధ వాక్కును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈనాడు ఈ వైరస్ అనే చెర నుంచి ప్రజలకు విడుదల దయచేసి మీరు ఇవ్వబోతున్న ఆరోగ్యాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ తండ్రి, భారతదేశం మీద నీ కంచె, కుటుంబాల మీద నీ కంచె, ఆ యొక్క సంఘాల మీద నీ కంచె, చిన్న బిడ్డల మీద నీ కంచె, వృద్ధుల మీద నీ కంచె మీరు ఉంచుతున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా నీ యొక్క అయ్యా కాపుదల్లో నిరంతరము ఏలుబడి చేస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.